లోన్స్ ఇచ్చే ముందు ఫైనాన్స్ కానీ బ్యాంక్స్ ఆర్గనైజేషన్ చెప్పే మాటలు అన్నీ ఇన్ని కావు. అదే ఒక నెల ఈఎంఐ అటు ఇటు అయితే కస్టమర్స్కి చుక్కలు మామూలుగా చూపించరు. రికవరీ ఏజెంట్లను ఏకంగా ఇంటికి పంపి వెహికల్స్ను జప్తు చేస్తారు. ఇంటి దగ్గర దొరక్కపోతే రికవరీ ఏజెంట్ల కంటికి ఈఎంఐ కట్టని వాడు కనిపిస్తే నడి రోడ్డు మీద లాక్కొని ఈడ్చుకొని వెళ్లే రోజులుంటాయి. ఇక ఈ వడ్డీ ఆ వడ్డీ అని లోన్ టేకర్స్ నడ్డిని విరుస్తున్నాయి బ్యాంకులు. ఆర్థిక సంస్థలు కాస్త ఈఎంఐ అటు ఇటు అయితే ఫైన్ల పేరుతో అడ్డంగా తన్నుకుంటున్నాయి. మొత్తానికి ఒక నెల ఈఎంఐ కట్టకపోతే బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో అని గుండెల్లో గుబులు మొదలవుతుంది వెహికల్స్ తీసుకున్న వారికి. అయితే ఇలాంటి వారికి రిలీఫ్ ఇస్తూ ఆర్బీఐ ఓ పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి నుంచి వెహికల్స్ లోన్స్ ఈఎంఐ రికవరీ విషయంలో బ్యాంకులు కానీ ఫైనాన్స్ సంస్థలు కానీ ఇక నుంచి గీత దాటడానికి వీలు లేదని కొన్ని నిబంధనలు విధించింది ఆర్బీఐ. వెహికల్స్ లోన్ తీసుకున్న వాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బంది కారణంగా ఈఎంఐ కట్టలేని స్థితిలో ఉంటే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా వాహనాలను రికవరీ చేయడం కానీ, వారి ఇంటికి రికవరీ ఏజెంట్లను పంపి రుబాబు చేయడం వంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని స్ట్రిక్ట్ రూల్స్ని ఆర్బీఐ పాస్ చేసింది. ఈ తాజా ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఇక నుంచి లోన్ ఇచ్చిన బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు పప్పులుడకవు. ఇక ఎవరైనా ఆర్బీఐకి నిబంధనలను అతిక్రమించిన, ఈఎంఐ కట్టని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసిన, వెహికల్స్ని జప్తు చేసిన, లోన్ తీసుకున్న వారి పట్ల దుర్భాషలాడిన కేసులు పెట్టి రైట్స్ కూడా ఆర్బీఐ లోన్ టేకర్స్కి ఇచ్చింది. వారు ఇచ్చిన కంప్లైంట్స్ పై ఎఫ్ఐఆర్ నమోదైతే బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలపై ఇక నుంచి ఆర్బీఐ లక్ష రూపాయల జరిమానా విధించనుంది. దీంతో లోన్ తీసుకున్న వారికి ఇంతకంటే గ్రేట్ రిలీఫ్ ఏముంటుంది?